ఈ లోకంలో చూసినట్లయితే సైన్స్కి అతీతమైన కార్యము. పరిశుద్ధాత్మ ద్వారా అక్కడ మరియమ్మ గారు గర్భవతిగా ఉన్నారు. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు మన ముందు పెట్టాడంటే, మన జీవితాల్లో కొన్ని కొన్ని కార్యాలు ఉన్నాయి. అవి మన శక్తి ద్వారా కానీ మన బలము ద్వారా కానీ జరగని కార్యాలు. కానీ ఆ కార్యాలు ఏ శక్తి ద్వారా జరుగుతాయంటే కేవలం పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మాత్రమే జరుగుతాయి. హల్లెలూయా. ఈ రోజున ఈ క్రిస్మస్ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు నీవు నేను తెలుసుకోవాల్సింది అదే. నీ నా దేవుడు ఎటువంటి కార్యాలు మన జీవితంలో చేయగలడంటే, లేకపోతే ఈ క్రిస్మస్ వాక్యం ద్వారా నీవు నేను నేర్చుకోవాల్సిన అంశము ఏమిటంటే, నీలో నాలో ఏ ఏ కార్యాలైతే అసాధ్యములుగా కనబడుతున్నాయో ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నీకు నాకు కూడా ఆ అసాధ్యమైన కార్యాల్లో సాధ్యము అవుతాయని, ఆ అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం అవుతాయని ఈ లోకంలో.